క్రీస్తు యేసునందు ప్రియమైన సహోదర సహోదరీమణులారా, మన ప్రభువు మరియు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామములో మీకు శుభములు. ఈ నెల సందేశం ద్వారా నిరీక్షణ మరియు వాగ్దానంతో మిమ్మల్ని కలవడం నాకు సంతోషాన్ని కలిగిస్తుంది. ఈ కొత్త నెలలో మనం సంఖ్యాకాండము 23వ అధ్యాయము 20 వచనమును దేవుని వాగ్దానముగా ధ్యానించబోతున్నాము. ఇదిగో దీవించుమని నాకు సెలవాయెను, ఆయన దీవించెను, నేను దాని మార్చలేను. దేవుడు ఒకరిని ఆశీర్వదిస్తే ఎవరూ దానిని మార్చలేరు లేదా ఆపలేరు. దేవుడు బిలాము నోటిలో ఉంచిన మాటలు ఇవి. దేవుడు ఒక వాగ్దానం చేస్తే దానిని నెరవేర్చటానికి అవసరమైన సమయం, శక్తి మరియు మార్గాలు ఆయనకు ఉన్నాయి. మన జీవిత పరిస్థితులు దేవుని వాగ్దానాలు నెరవేరడానికి అనుకూలంగా లేనట్లు కనిపించినప్పటికీ ఎప్పటికీ ఆయన వాగ్దానాలు తప్పక నెరవేరుతాయి. అయినప్పటికీ ఆయన వాక్యం నెరవేరాలంటే మన జీవితాలలో మనం కట్టుబడి ఉండవలసిన విషయాలు కొన్ని ఉన్నాయి. దేవుని వాగ్దానాలు మన జీవితాల్లో నెరవేరడం చూడటంలో మన అత్యంత కీలకమైన పాత్ర ఆయనకు మన విధేయత. మనం ఆయన వాక్యానికి విధేయత చూపడంలో విఫలమైనప్పుడు దేవుడు మన జీవితాల కోసం ప్రణాళిక చేసిన ఆశీర్వాదాలు మరియు వాగ్దానాలు ఆలస్యమవుతాయి మరియు నెరవేరకపోవచ్చు. మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. యెషయా గ్రంథము 1:19. ఈ రోజుల్లో చాలామంది విశ్వాసులు దేవుని వాక్యాన్ని వింటారు, కానీ వారు విధేయత చూపరు మరియు వారి జీవితాల్లో ఆచరణలో పెట్టరు. వాక్యం వినడం మాత్రమే జీవితాలను మార్చదు. మనం దానికి విధేయత చూపినప్పుడే మనం మార్పును చూడగలం. నీ ఆజ్ఞలను అనుసరించుటకు నేను జాగు చేయక త్వరపడితిని. కీర్తనల గ్రంథము 117:60. దావీదు వెంటనే దేవుని మాట విని విధేయుడయ్యాడు. సౌలు దేవుని మాట వినలేదు. కాబట్టి సౌలు తన పరిపాలనను కోల్పోయాడు. అందుకు సమూయేలు నీతో కూడా నేను తిరిగిరాను, నీవు యెహోవా ఆజ్ఞను విసర్జించితివి గనుక ఇశ్రాయేలీయుల మీద రాజుగా ఉండకుండా యెహోవా నిన్ను విసర్జించెనని చెప్పి సమూయేలు మొదటి గ్రంథము 15:26. దేవుడు దావీదును గూర్చి సాక్ష్యమిచ్చుచు, నా హృదయమునకు అనుకూలుడైన మనుష్యునిగా నేను అతనిని కనుగొంటిని, అతడు నా చిత్తమంతయు నెరవేర్చును అని చెప్పెను. ఈ రోజుల్లో చాలామంది దేవుని వాక్యానికి లోబడకపోవడానికి వారి పరిస్థితులను కారణంగా చూపిస్తున్నారు. అయితే దావీదు తన బాధలో, మానసిక ఒత్తిడిలో మరియు పోరాటాల మధ్యలో కూడా దేవునికి లోబడ్డాడు. సౌలు దావీదును ఎక్కడికి పంపినా అక్కడికి వెళ్లి బుద్ధిగా ప్రవర్తించాడు. మరియు అతడు ప్రజలందరి దృష్టిలో, సౌలు సేవకుల దృష్టిలో కూడా సంతోషకరంగా ఉన్నాడు.
దావీదు ఫిలిష్తీయుడిని చంపి తిరిగి వచ్చినప్పుడు స్త్రీలు నాట్యం చేస్తూ ప్రతిస్పందిస్తూ ఇలా అన్నారు: సౌలు వేల మందిని చంపాడు, దావీదు 10,000 మందిని చంపాడు. ఈ ప్రకటన సౌలును చాలా అసంతృప్తికి గురిచేసింది మరియు అతను దావీదుపై ఆగ్రహం తెచ్చుకున్నాడు. ఆ రోజు నుండి సౌలు దావీదును అసూయతో చూశాడు. సౌలు దావీదును 20 సార్లు చంపటానికి ప్రయత్నించాడు. సౌలు తనను చంపుతాడని తెలుసుకొని దావీదు నిరుత్సాహపడి ఫిలిష్తీయుల దేశానికి వెళ్ళాడు. మరియు దావీదు తన హృదయంలో ఇలా అనుకున్నాడు: ఇప్పుడు నేను ఏదో ఒకరోజు సౌలు చేతిలో మరణిస్తాను. సమూయేలు మొదటి గ్రంథము 27:1. దావీదుకు అలాంటి పరిస్థితుల్లో సౌలును చంపడానికి 2 అవకాశాలు వచ్చాయి. అయితే దావీదు దేవుని వాక్యానికి విధేయుడై ఆ అవకాశాలను సౌలును చంపడానికి ఉపయోగించలేదు. సౌలు ప్రభువుచే అభిషేకించబడినవాడు. ప్రభువుచే అభిషేకించబడిన సౌలుపై నేను నా చెయ్యి వేయను అని అతడు ప్రకటించాడు. అతను తన మనుష్యులను కూడా అడ్డుకొని సౌలుకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేయకుండా వారిని నివారించాడు. దావీదు దేవుని వాక్యానికి విధేయుడైనందున దేవుడు అతనిని హెచ్చించాడు. సౌలు స్వయంగా దావీదుతో, నీవు నిశ్చయముగా రాజువగుదువు, ఇశ్రాయేలు రాజ్యము నీ చేతిలో స్థిరపరచబడును అని చెప్పెను. యెహోవా దావీదును చుట్టుముట్టిన అతని శత్రువులందరి నుండి విడిపించి అతనికి విశ్రాంతి కలుగజేసిన తరువాత దావీదు హృదయములో యెహోవాకు ఒక ఆలయము కట్టవలెననడి గొప్ప కోరిక పుట్టెను. ఇది నిజముగా గొప్ప ఉన్నతమైన కోరిక. అయితే దేవుడు దావీదుతో, నేను నివసించుటకు నీవు నాకు ఒక మందిరము కట్టుదువా అని చెప్పెను. మరియు దేవుడు దావీదు యొక్క మంచి ఉద్దేశ్యమునకు లేదు అని జవాబిచ్చెను. దావీదు యెహోవా ఇచ్చిన జవాబును నిశ్శబ్దముగా అంగీకరించెను. అతడు దేవునితో వాదించలేదు. తన కోరిక నెరవేర్చబడవలెనని మొండిగా పట్టుబట్టలేదు. చాలాసార్లు దేవుడు మన కోరికలను నెరవేర్చినప్పుడు ఉపవాసాలు, ప్రార్థనలు, ప్రతిజ్ఞలు లేదా ఇతర మార్గాల ద్వారా మనం కోరుకున్నది ఖచ్చితంగా చెయ్యాలని ప్రయత్నిస్తాం. కానీ నిజమేమిటి? మన స్వల్ప కోరికల కంటే దేవునికి మన కోసం చాలా పెద్ద, లోతైన మరియు ఉన్నతమైన ప్రణాళిక ఉంది. దావీదు కోరిక నెరవేరకపోయినా అతను దేవుని వాక్యానికి పూర్తిగా విధేయుడయ్యాడు. ఆ విధేయతకు బహుమతిగా దేవుడు దావీదుకు ఒక గొప్ప వాగ్దానం చేశాడు. క్రీస్తు ప్రత్యేకంగా దావీదు వంశం నుండి జన్మిస్తాడని ఆయన వాగ్దానం చేశాడు. నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగుజేసియున్నాను. మరియు యెహోవానగు నేను నీకు తెలియచేయునదేమనగా నేను నీకు సంతానము కలుగజేయుదును. నీ దినములు సంపూర్ణములగునప్పుడు నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తరువాత నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరచెదను. అతడు నా నామ ఘనత కొరకు ఒక మందిరమును కట్టించును. అతని రాజ్య సింహాసనమును నేను నిత్యముగా స్థిరపరచెదను. నేనతనికి తండ్రినైయుందును, అతడు నాకు కుమారుడైయుండును. అతడు పాపము చేసిన ఎడల నరుల దండముతోనూ మనుష్యులకు తగులు దెబ్బలతోనూ అతని శిక్షింతును గాని, నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము చెయ్యను. నీ మట్టుకు నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరమగును, నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును అనెను. సమూయేలు రెండవ గ్రంథము 7 పద్యాలు 11 నుండి 16 వరకు. మన కోరికలు మరియు దేవుని చిత్తము ఒకటి కాదు. మన కోరికలు మంచిగా అనిపించినప్పటికీ దేవునికి మరింత ఉన్నతమైన, శ్రేష్టమైన ఉద్దేశం ఉంది. మనం దావీదు వలె దేవుని వాక్యానికి మరియు చిత్తానికి విధేయులైతే దేవుని అత్యున్నత ప్రణాళికలు మన జీవితాల్లో నెరవేరుతాయి. మీ జీవితంలో ఆటంకపరచబడినట్లు లేదా ఆలస్యమైనట్లు కనిపించే ఆయన వాగ్దానాలు కూడా నెరవేరుతాయి.
ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, తండ్రి యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసము మీతో ఉండునుగాక. ఆమెన్.